Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఉద్యోగాల కంటే వ్యాపారాలు ప్రారంభించడానికే యువత ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. కానీ కొంతమంది దగ్గర సరిపడా డబ్బులు లేక నచ్చని ఉద్యోగాలతోనే సంతృప్తి చెందుతున్నారు. అయితే మరీ ఎక్కువ డబ్బులు లేకపోయినా చేయగలిగే కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. వాటిలో పేపర్ కప్పులు తయారు చేసే బిజినెస్ ఒకటి. ఈ వ్యాపారం మంచి లాభాలను అందించడంతో పాటు పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది. ప్లాస్టిక్ కప్పుల స్థానంలో వీటిని వాడటంతో కాలుష్య ప్రభావం తగ్గుతుంది. ఎకో ఫ్రెండ్లీ పేపర్ కప్పులు డిస్పోజబుల్ కాబట్టి వాటికి మంచి డిమాండ్ ఉంటుంది. ప్రజలు టీ, కాఫీ లేదా జ్యూస్ తాగేటప్పుడు ప్లాస్టిక్ అంటే పేపర్ కప్పుల్ని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి క్రిములు, వ్యాధుల వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఈ వ్యాపారం మంచి లాభాలు అందించడంతో పాటు పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది. ప్లాస్టిక్ కప్పుల స్థానంలో వీటిని వాడటంతో కాలుష్య ప్రభావం తగ్గుతుంది. ఎకో ఫ్రెండ్లీ పేపర్ కప్పులు డిస్పోజబుల్ కాబట్టి వాటికి మంచి డిమాండ్ ఉంటుంది. ప్రజలు టీ, కాఫీ లేదా జ్యూస్ తాగేటప్పుడు ప్లాస్టిక్ అంటే పేపర్ కప్పుల్ని ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఇవి క్రిములు, వ్యాధులు వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. పేపర్ కప్ తయారీదారులకు భారత ప్రభుత్వం మద్దతు అందిస్తోంది. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ను నిషేధించాలని ప్రభుత్వం గ్రీన్ బిజినెస్లను ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా పేపర్ కప్పులను తయారు చేయాలనుకునే పారిశ్రామికవేత్తలకు ముద్ర రుణాలు, రాయితీలను అందిస్తోంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి అయ్యే ఖర్చు లేదా ప్రాజెక్టు వ్యయంలో డెబ్బై ఐదు శాతం వరకు ప్రభుత్వం నుంచి లోన్ పొందొచ్చు. సొంతంగా ఇరవై ఐదు శాతం పెట్టుబడి పెడితే సరిపోతుంది. పేపర్ కప్పుల వ్యాపారానికి పెద్దగా ఖర్చు కాదు. మెషిన్, కొంత కాగితం, కొంత గమ్ ఉంటే సరిపోతుంది. ఒకటి నుంచి రెండు లక్షలకు చిన్న యంత్రాన్ని కొనుగోలు చేయొచ్చు. ఇది సింగిల్ సైజ్ పేపర్ కప్పులను తయారు చేయగలదు. పది పాయింట్ ఏడు సున్నా లక్షలకు పెద్ద మెషిన్ కొనుగోలు చేయొచ్చు. అవసరమైన ఫర్నిచర్, విద్యుత్ ఇన్స్టాలేషన్ వంటివన్నీ ఈ ఖర్చు కిందకే వస్తాయి. మార్కెట్ నుంచి పేపర్ రీల్స్, బాటమ్ రీల్స్ కొనుగోలు చేయాలి. పేపర్ రీల్స్ ధర కిలోకు దాదాపు పది రూపాయలు ఉంటుంది. బాటమ్ రీల్స్ అనేవి పేపర్ కప్పుల ఆధారాన్ని ఏర్పరిచే గుండ్రని ముక్కలు. వాటి ధర కిలోకు దాదాపు ఎనభై. యంత్రం పేపర్ కప్లను లోకల్ షాప్స్, కేఫ్లు, రెస్టారెంట్లు, క్యాటరర్లు, ఈవెంట్లకు విక్రయించవచ్చు. ఏడాదికి మూడు వందల రోజులు పనిచేస్తే దాదాపు రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల పేపర్ కప్లు తయారు చేసుకోవచ్చు. ఒక్కో పేపర్ కప్ను ముప్పై పైసలకు విక్రయిస్తే దాదాపు అరవై ఆరు లక్షలు సంపాదించవచ్చు. తక్కువ పెట్టుబడి వ్యాపారానికి వచ్చే ఈ లాభం చాలా ఎక్కువని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.